Welcome to STV news. స్వామి వివేకానంద జయంతి వేడుకలలో పాల్గొన్న ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్. ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ పటాన్చెరు డివిజన్ పరిధిలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల స్వామి వివేకానంద విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. సందర్భంగా ఎమ్మెల్యే, కార్పొరేటర్ వివేకానంద స్వామి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు స్వామి వివేకానంద 163వ జయంతిని పురస్కరించుకొని పటాన్చెరు పట్టణంలో ఆయనకు నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ గారు కుమార్ గారు, విజయ్ గారు, స్థానిక నాయకులు, సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ 163వ జయంతి స్వామి వివేకానంద స్వామిని గుర్తిస్తూ కేంద్ర ప్రభుత్వము యువజన దినోత్సవం గిట దీన్ని నామకరణం చేసి రిలీజ్ చేయడం యువతకు ఆదర్శంగా నిలవాలి. ఎందుకంటే స్వామి వివేకానంద గారు మన తెలంగాణనే కాదు, యావత్ భారతదేశం కాదు, యావత్ ప్రపంచమంతా వివేకానంద స్వామి అడుగుజాడల్లో యువత అంతా అడుగులేస్తే పెడదారి పట్టకుండా చక్కగా చదువుకొని వారి మన ఈ దేశానికి, రాష్ట్రానికి ఉపయోగపడే రీతిలో యువతంతా అడుగులేయాలని చెప్పి నేను యువతను కోరుతూ మరొక్కసారి స్వామి వివేకానంద స్వామి జయంతిని ధన్యవాదాలు తెలియజేస్తాను.